తెలంగాణ ప్రాంతం మొదట నైజాం రాజ్యంలో హైదరాబాద్ రాష్ట్రంలో భాగంగా ఉండేది. పంతొమ్మిది వందల యాభై రెండులో కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ ప్రాంతం కలిసినటువంటి రాష్ట్రానికి బూరుగుల రామకృష్ణారావు గారు ముఖ్యమంత్రిగా ఉండేవారు. పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి రాష్ట్రాల ఏర్పాటు ప్రత్యేకంగా చేయాలి, పునర్విభజన చేయాలి, ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు, ఎనిమిది బ్రిటిష్ పాలిత ప్రాంతాలు కలిపి అన్నిటినీ కలిపి రీఆర్గనైజ్ చేయాలనే ఆలోచన వచ్చినప్పుడు తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంగా ఉండాలని కోరుకోవడం జరిగింది. కానీ అదే విషయాన్ని ఫజల్ అలీ కమిషన్ చెప్పడం జరిగింది. కానీ ఆంధ్ర ప్రాంతం వాళ్ళ వాళ్ళ యాభై మూడులో ఒక ఆంధ్ర రాష్ట్రం మద్రాసు నుంచి విడిపోయిన తర్వాత వాళ్ళ సరైనటువంటి రాజధాని లేకపోవడం, రెడీగా ఉన్నటువంటి హైదరాబాద్ రాజధాని కావాలని వాళ్ళు కోరడం వల్ల వాళ్ళ ఒత్తిడితోటి ఫజల్ అలీ కమిషన్ ఏర్పాటు చేస్తే కలిపి ఏర్పాటు చేసుకోవచ్చు అని ఒక సూచన చేయడం జరిగింది. అది కూడా పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత చేసుకోవచ్చు, ఎలక్షన్ల తర్వాత అని. కానీ ఇప్పుడే చేద్దాం పట్టు చేయడం వల్ల నెహ్రూ కూడా వ్యతిరేకించినాడు. వెనుకబడిన రాజరిక ప్రాంతాల్లో ఉన్నటువంటి హైదరాబాద్ ప్రజలకి, బ్రిటిష్ పాలిత ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి మధ్య సాంస్కృతికంగా, రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా కూడా చాలా తేడాలు ఉన్నాయని నెహ్రూ కూడా వ్యతిరేకించినాడు. కానీ కలిసిపోయింది. అది గత చరిత్ర. పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటో తేదీన కలిసిపోయిన తర్వాత ఇక కష్టాలు మొదలైనాయి. అంతా ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉన్న భూములు, ఉద్యోగాలు, వనరులు ఆక్రమించినారు. భాష ఒకటని పేరు అన్నారు, కానీ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మీ భాష అనే అర్థం కావడం లేదని అన్నారు. అలా పంతొమ్మిది వందల యాభై మూడులో ఒకసారి పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో జరిగింది. ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో స్టార్ట్ అయ్యి జై తెలంగాణ ఉద్యమం అరవై తొమ్మిది డెబ్బై దాకా సాగింది. ఆ తర్వాత సద్దు మణిగింది. హాఫ్ ఏ మిలియన్ జాబ్ స్కీమ్స్లో ఉద్యోగాలు ఇవ్వడం వల్ల కొద్దిగా సద్దు మరిగింది. మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఉద్యమం మొదలైంది. తొంభై ఐదు తొంభై ఆరు నుంచి తెలంగాణ రాష్ట్ర ఉద్యమం విద్యావంతులు, మేధావులు, యువకులు మొదలైనారు. మొట్టమొదటి ఉద్యమం అరవై తొమ్మిదిలో వచ్చిన ఉద్యమం ఆంధ్ర గో బ్యాక్, మా ఉద్యోగాలు మాకు కావాలని వచ్చింది. తొంభై ఐదులో నీళ్ళ గురించి వచ్చింది. అప్పుడు నీళ్ళే కాకుండా ఉద్యోగాలు, పరిశ్రమలు కావాలని మేము సీరియస్గా దాని మీద పెట్టడం జరిగింది. ప్రాజెక్టులు కట్టిన వాళ్ళకి నీళ్లు ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి కరెంటు మాకు పొలాలకు ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ వచ్చింది. అదంతా రైతాంగానికి సంబంధించింది, భూములు ఉన్న వాళ్ళకి సంబంధించింది. భూములు లేని పేద ప్రజలు, చదువుకున్న వాళ్ళ కోసం ఉద్యోగాలు కావాలి, పరిశ్రమలు పెట్టాలి అని. కానీ కాలక్రమంలో ఆ డిమాండ్ వెనకకు పోయింది. రెండు వేల ఒకటి వరకు విద్యావంతులు, బహుజనులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ ఒక ముప్పై ఆరు ముప్పై ఏడు సంఘాలు కలిసి ఉద్యమాలు చేయడం జరిగింది. దానికి బాగా చెప్పుకోదగిన కృషి చేసింది మారోజు వీరన్న. అలాగే జనగామ, భువనగిరి, వరంగల్లో డిక్లరేషన్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఒకటిలో రాజకీయంగా కూడా లబ్ధి ఉంటుందని కేసీఆర్ గారు దీనిలోకి రావడం వచ్చి ఆయన ఆయనకు తోడుగా రుద్రంగి are Paparao, దేశం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు కలవడం, అప్పుడు మెల్లమెల్లగా ఆయన ముందుకు రావడం, ఆ తర్వాత ఆ వెంటనే గ్రామ పంచాయతీ జిల్లా పరిషత్ ఎలక్షన్ జరగడం వల్ల నిజామాబాద్లో, కరీంనగర్లో జిల్లా పరిషత్లను కైవసం చేసుకోవడం, కొంతమంది సర్పంచ్ గెలవడం వల్ల ఒక బేస్ ఏర్పడింది. రెండు వేల నాలుగులో ఎలక్షన్లు మొదలైనప్పుడు కాంగ్రెస్తో ఒప్పందం పెట్టుకోవడం వల్ల కాంగ్రెస్లో మంత్రివర్గంలో కూడా చేరడం జరిగింది. ఇక ఆ తర్వాత చరిత్ర అంత సామాజిక, సాంస్కృతిక, విద్యాపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి ఉద్యమాలు అన్నీ జరుగుతున్నప్పటికీ అది కేవలం ఆ టీఆర్ఎస్ పేరు మీదనే పోయినట్టు కనపడింది. తెలంగాణ ధూమ్ధామ్ కానీ, తెలంగాణ రచయితల వేదిక కానీ చాలా లోతుగా గ్రామాలకు వెళ్ళి పాటల ద్వారా, సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా ముందుకు తీసుకుని రావడం జరిగింది. అందరూ కలిసి తెలంగాణ ఒకటే కావాలనుకున్నారు. ఈ తెలంగాణ ఒక ఒకటే నినాదం మీద పనిచేయడం వల్ల చాలా నష్టం జరిగిపోయింది అనేది మనకు తర్వాత అర్థమైపోయింది. అదేమి నష్టము అదేమి నష్టం అంటే అది అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేసే కార్యక్రమాల వల్ల నష్టం జరిగిపోయిందని తెలిసి వచ్చింది. నిజానికి ఇప్పుడు చరిత్రని అధ్యయనం చేస్తే మనకు రెండు వేల ఆరులోనే తెలంగాణ ఏర్పడి ఉండేది. వైఎస్ రాజశేఖర రెడ్డి బలపడక ముందే ఆ మంత్రివర్గంలో చేరకుండా, కేంద్రంలో రాష్ట్రంలో మంత్రివర్గంలో చేరకుండా ఉండి ఉంటే అప్పుడే ఖచ్చితంగా మనకు వచ్చి ఉండేది. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో కూడా వచ్చి ఉండేది, అప్పుడు కూడా వాయిదా పడింది. ఎందువల్ల అడిగింది? కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ తమ బలం కన్నా బయటి శక్తులు, ప్రజాస్వామ్య ఉద్యమకారులు, ఇతర రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళ శక్తి సామర్థ్యాలు ఎక్కువ ఉన్నాయి, నాకంటూ ప్రత్యేక బలం లేదు, నా సామాజిక వర్గం ఎదగాలి అనే దాంతో ఆయన వాటిని రకరకాల రూపాల్లో వాయిదా వేసుకుంటూ రావడం జరిగింది. అది టీఆర్ఎస్ యొక్క రహస్య ఎత్తుగడలో భాగంగా రెండు వేల ఆరులో రాకుండా పోయింది, రెండు వేల తొమ్మిదిలో కూడా రాకుండా పోయింది. చివరికి అనేక బలిదానాల తర్వాత పద్నాలుగు వందల మంది యువకులు, విద్యార్థులు, మహిళలు ఆత్మ బలిదానం చేసుకున్న తర్వాత రెండు వేల పద్నాలుగులో మనకు వచ్చిన విషయం తెలుసు. దానికి కాంగ్రెస్ చిట్ట చివరి క్షణంలో కొంత ప్రయత్నం చేసింది. కానీ నిజానికి కాంగ్రెస్ కూడా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎలాగైతే రాజీనామా చేశారో ప్రతిసారి అలా రాజీనామాలు చేసి ఉంటే ప్రెషర్ గ్రూప్ పెరిగి మనకి ఈ బలిదానాలు జరిగి ఉండే కాదు. తెలంగాణ ఎమ్మెల్యేలు అన్ని పార్టీల వాళ్ళు రాజీనామా చేసి ఉంటే రెండు వేల ఆరులో కానీ, రెండు వేల ఏడులో కానీ, రెండు వేల ఎనిమిదిలో కానీ మనకి తెలంగాణ సిద్ధించి ఉండేది. అందువల్ల వీళ్ళకి కాంగ్రెస్ వాళ్ళకి ఆ పదవి పోతే మళ్ళీ వస్తుందో రాదో అని భయం, వాళ్ళతో మనం ఎందుకు ఉండాలి, మన జాతీయ పార్టీ, మనకు అధికారంలో ఉన్నాం కదా కేంద్రంలో అని ఆ లాభాపేక్ష వల్ల రాకపోవడం వల్ల వాళ్ళ వల్ల కూడా తెలంగాణ ఆలస్యమైంది. కేవలం టీఆర్ఎస్ కేవలం కేసీఆర్ మాత్రమే కాదు, కాంగ్రెస్ కూడా దానికి ప్రధాన కారణమే. రెండు వేల పద్నాలుగు తర్వాత ఏం జరిగింది, ఒక ఉత్సాహం, స్వాతంత్రానంతరం ఎట్లయితే ఉత్సాహంగా ఉంటుందో అట్లా ఉత్సాహంగా ఉంటే బాగా చక్కటి కార్యక్రమాలు తీసుకోవడం, కేసీఆర్ చెప్పడం, నినాదాలు ఇవ్వడం, వాటన్నింటి చూసి మేము మేధావులందరం బాగా మురిసిపోయినాం. కానీ దాని వెనుక ఒక మూడు నాలుగు రకాల అంతర్గత కారణాలు, పునాది, మనకు చెప్పేది ఒకటి లోపల చేసేది ఒకటి అనేది కాలక్రమంలో ఐదు ఐదేళ్ల తర్వాత మెల్లమెల్లగా అర్థం కావడం మొదలైంది. ముఖ్యంగా మనకి విద్యార్థులు, యువకులు, పేదలు ఉద్యమాలు చేసింది ఉద్యోగాల కోసం, విద్య కోసం. ఉద్యోగాలు రాలేదు, విద్యా వ్యవస్థ మొత్తం అనారోగ్య కారణాలు లాగా పడుకోబెట్టబడడం జరిగింది. యూనివర్సిటీలు కానీ కాలేజీలు కానీ అద్భుతంగా ఎదిగించాల్సిన విద్య, ఉన్నత విద్యని పక్కకు పెట్టడం జరిగింది. నిరుద్యోగులు ఇరవై లక్షల మంది ఆనాడు ఉన్నారు. మనకు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి లెక్కేస్తున్న ప్రకారంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రద్దు చేసిన ఉద్యోగాల ఉద్యోగాలతో సహా కలిపి లెక్కేసుకుంటే ఐదు లక్షల ఉద్యోగాలు తెలంగాణలో సృష్టించవచ్చు, ఇవ్వవచ్చు. కనీసం మూడు లక్షల ఉద్యోగాలు ఇవ్వచ్చు అనేది ఆనాడు ఉండేది. కానీ అంతా కలిసి ఈ ఐదు పదేళ్లలో లక్ష ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినారు. మిగతా అవుట్సోర్సింగ్ ఉన్నటువంటి వాళ్ళని కాంట్రాక్ట్ చేద్దామని, కాంట్రాక్ట్ ఉన్న వాళ్ళని పరీక్ష పెట్టి రెగ్యులర్ చేద్దామన్న మాటలన్నీ ఉట్టి అయిపోయినాయి. దానివల్ల బాగా నిరాశ ఏర్పడిపోయింది. ఇరవై లక్షల మందిలో కనీసం ఐదు లక్షల మందికి ఏదో ఒక చిన్నదో పెద్దదో అర్హతను అనుసరించి ఉద్యోగం వచ్చిందంటే తెలంగాణ పరిస్థితి వేరుగా ఉండేది. ఇక ఓట్ల కోసం మాత్రమే ఆ ప్రణాళికలు ప్రారంభమైనాయి. జనాభా ఎవరిది ఎక్కువ ఉంది అని లెక్కలు తీసి సమగ్ర కుటుంబ సర్వే పేరు మీద ఎవరి జనాభా ఎక్కువ ఉందో వాళ్ళకు అనుకూలంగా చేపల పెంపకం, దానివల్ల ముదిరాజులు, గంగపుత్రులు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఓట్లు పడతాయని. అలాగే ఇంకా మనకి ఒక్కొక్క కులానికి ఒక్కొక్క కులవృత్తికి అనుకూలంగా గొర్రెల పెంపకం, మేకల పెంపకం ఇలాంటివి తీసుకొని ఆ జనాభాను అనుసరించి ఎంత జనాభా ఉంది, వాళ్ళు ఎన్ని ఓట్లు పడతాయని ఆ జనాభా ఓట్లను అనుసరించి ఈ ఒంటరి మహిళలకు ఆసరా పథకం, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఆసరా పథకం, ఆసరా పథకం ద్వారా నలభై రెండు లక్షల మందికి వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు చొప్పున ఇవ్వడం వల్ల వాళ్ళ కుటు వాళ్ళ కుటుంబాలతో కలిపితే ఒక కోటి ఇరవై లక్షల ఓటర్లు అవుతారు కదా అని. అలాగే ప్రతిదీ కూడా ఓట ఓట్లు పడడం అనుసరించి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ తోటి ఒక పెళ్ళికి యాభై ఓట్లు పడతాయి కదా అని అట్లా అన్ని ఓటు ప్యాటర్న్ అనుసరించి చేశారు తప్ప దీర్ఘకాలికంగా విద్య ఉద్యోగ రంగాల్లో డెవలప్ చేయాలి, అద్భుతంగా ఎదిగించాలి, అందరికి ఉపాధి కలిగింపజేయాలి అనేది రాలే. మనకి ఇచ్చినప్పుడు స్లోగన్ ఏమి ఇచ్చినామంటే బొగ్గుబాయి దుబాయ్ బొంబాయి అని ఇచ్చినట్టు దాంట్లో వాళ్ళందరినీ వెనక్కి తిరిగి రమ్మందాం అనుకున్నాం. మహబూబ్ నగర్ నుంచి పాలమూరు నుంచి పోయినట్టు సగం జనాభా వాపసు రావాలి, గల్ఫ్ దేశాలకు వెళ్ళిపోయినట్టు ముప్పై ఐదు లక్షల మంది తెలంగాణ యువతరం వెనక్కి వచ్చి సొంతంగా పనిచేసుకోవాలి, అలాగే చదువుకున్నటువంటి వాళ్ళు ఉద్యోగాలు దొరకాలి. అంటే సుమారుగా యాభై లక్షల మందికి ప్రభుత్వ ప్రభుత్వేతర రంగాల్లో ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు పెంచాలనుకున్నాం. కానీ అది జరగలే. దానివల్ల రకరకాల రూపాలలో అసంతృప్తి పెరిగిపోయింది. మీడియాను మేనేజ్ చేయడం ద్వారా, పత్రికలు మేనేజ్ చేయడం ద్వారా, తర్వాత కొన్ని కేసులు పెట్టడం ద్వారా, బెదిరింపుల ద్వారా, అలాగే ప్రతిపక్షం లేకుండా అందరినీ కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళని వాళ్ళని వీళ్ళని తన చేర్చుకోవడం ద్వారా వాయిస్ గ్రూప్ లేకుండా చేయడం జరిగింది. కొన్ని భ్రమలు రచయితలకి, కళాకారులకి, సాహితీవేత్తలకి, జర్నలిస్టులకి అందరికీ కొన్ని భ్రమలు, ఏదైనా పోస్ట్ ఇస్తాడేమో, నామినేట్ పోస్ట్ ఇస్తాడేమో, మరి ఇంకేమైనా ఇవ్వలేకపోతే రేపైనా చేస్తాడేమో, ఇంత ఉచితంగా ప్రభుత్వ స్థలాలు కేటాయిస్తారేమో ఇలా అనుకున్నారు. కానీ అందరికీ అవి అందుబాటులో రాలేదు, అది అనుకున్నట్టు కూడా జరగలేదు. ఈ మస్కట్ దుబాయ్కి పోయిన వాళ్ళని గాలికి వదిలేయడం జరిగింది. మేనిఫెస్టో పెట్టి కూడా గాలికి వదిలే వదిలేయడం జరిగింది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రారంభించినప్పుడు ఆ ప్రాజెక్టుని మార్చి కాళేశ్వరం ప్రాజెక్టు మార్చడం జరిగింది. దాని దాని ద్వారా ఎంత అవినీతి జరిగింది, ఎంత అశాస్త్రీయంగా ఆ ప్రాజెక్టు జరిగిందో అందరికీ తెలిసిపోయింది. కానీ దాని మీద గొప్ప ఆశలతోటి ఎనభై వేల కోట్లతో అయిపోతుందన్నారు. ఎనభై వేల కోట్లు కాదు కదా, ఒరిజినల్గా ముప్పై ఐదు వేల కోట్లతో అయిపోవాల్సింది లక్ష నలభై వేల కోట్ల దాకా ఖర్చు అవుతుందని ఇప్పుడు అంటున్నారు. ఈలోపు అది దెబ్బతిన్నది, అది జరిగిపోయింది. ఇక చేసిన మంచి పనులలో చెప్పాలనుకుంటే ముప్పై మూడు జిల్లాలను ఏర్పాటు చేయడం ఇది గొప్ప విషయం. ముప్పై మూడు జిల్లాలు, కొన్ని ఇరవై ఏడు చేద్దాం అనుకున్నారు, కానీ ప్రజల ఒత్తిడితోటి ఇంకా ఐదారు జిల్లాలు పెరిగి ముప్పై మూడు జిల్లాలు అయినాయి. అదొక పరిపాలన ప్రజల దగ్గరికి వచ్చింది. ఇంకా చాలా ముఖ్యమైనది ఏంటంటే మేము కేసీఆర్ నేను కలిసి అనేక విషయాలు రెండు వేల ఐదు నుంచి చర్చించిన దాంట్లో భాగంగా డబుల్ బెడ్ డబుల్ బెడ్రూమ్ పథకం అద్భుతంగా పెట్టాలనుకున్నాం, ఆదర్శవంతంగా భారతదేశానికి ఆదర్శవంతంగా పెట్టాలనుకున్నాము. అది వెయ్యి చదరపు అడుగులు ఉండాలనుకున్నాము. అది వర్కౌట్ కాదని ఇంజనీర్లు చెప్తే ఎనిమిది వందలు అనుకున్నాము. చివరికి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు వందల లోపు ఐదు వందల డెబ్బై ఆరు చదరపు అడుగులతో డబుల్ బెడ్రూమ్ పథకం రూపొందించడం జరిగింది. అది అది ఏటా ప్రతి నియోజకవర్గంలో పన్నెండు వందల నుంచి రెండు వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి అనేది కాళేశ్వరం ప్రాజెక్టుకు సమాంతరంగా పేదలకు ఇది ఇవ్వాలనేది మేము అనుకున్నాము, నేను ఆయన. కానీ ఇది శాంపుల్గా ప్రవేశపెట్టి తొమ్మిదేళ్ళ దాకా ఇవ్వకుండా వదిలేశారు డబుల్ బెడ్ పథకం. అది నా కాంట్రిబ్యూషన్ సా సైద్ధాంతికంగా. అలాగే కేజీ టు పీజీ విద్య అనేది మనం పెట్టాలి. ఈ ప్రభుత్వ హాస్టళ్ళు, ప్రభుత్వ స్కూళ్ళు రెండిట్లో జీతాలు ఇస్తున్నాము కనుక రెండింటిని కలిపేస్తే జీతాలు పెరిగేది ఏం లేదు కదా, కనుక విద్య రెసిడెన్షియల్లో బాగా ఉంటుంది గురుకుల పాఠశాల లాగా అని చెప్పి ఇక్కడ నుంచి ప్రభుత్వ టీచర్లను అపాయింట్ చేయకుండా అన్ని గురుకుల పాఠశాల చేయాలి, హాస్టల్ని కూడా స్కూళ్ళను రెండు కలిపేయాలని ఒక ఆలోచనకు రావడం జరిగింది. ఆ పద్ధతిలో ఇవాళ ఒక వెయ్యి యాభై దాకా గురుకుల పాఠశాలలు ఐదున్నర లక్షల మంది ఇవాళ ఐదో తరగతి నుంచి డిగ్రీ దాకా చదువుకోగలుగుతున్నారు. అది గొప్ప కాంట్రిబ్యూషన్. ఇది ఈ ప్రభుత్వంలో జరిగిన మంచి పనులలో అదొకటి. కానీ ఉన్నత విద్య మొత్తం పోయింది. మేము ఏమనుకున్నామంటే ఈ ఎస్సీ బీసీ ఎస్టీ డిపార్ట్మెంట్ల ద్వారానే, ఆయా శాఖల బడ్జెట్ల ద్వారానే పీజీ సెంటర్లని, యూనివర్సిటీలను ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఆయా బీసీ వాళ్ళ సామాజిక వర్గాలకు, ఎస్సీ సామాజిక వర్గాలకు, ఎస్టీ సామాజిక వర్గాలకు ఒక్కొక్కటి యూనివర్సిటీ పెట్టి ఆ యూనివర్సిటీ ద్వారానే వాళ్ళకి బడ్జెట్స్ ఇస్తే ఇతర సామాజిక వర్గాలకు అందులో కొంత రిజర్వేషన్ ఇవ్వచ్చు. అప్పుడు పోటీ అనేది ఏమి ఉండదు. జనరల్ బడ్జెట్ పేరు మాత్రమే బీసీ అని పెట్టేస్తే బీసీలందరికీ వస్తుంది కదా అని అనుకున్నాము. అది పూర్తిగా సాధ్యం కాలేదు. కానీ హాస్టల్ అయితే రెసిడెన్షియల్ స్కూళ్ళు నడుస్తున్నాయి. ఆ తర్వాత అదొకటి గొప్ప విషయం. జిల్లాలు ఏర్పాటు చేయడం గొప్ప విషయం. ఆ తర్వాత ధరణి బాగుందనుకున్నాము. ధరణి దాని వెనుక చాలా లోపాలు జరిగినాయి, మోసాలు జరిగినాయి, కుట్ర కూడా జరిగింది. రైతు బంధు పేరు మీద ఒకే ఒక్క రైతు బంధు పేరు మీద చేసినటువంటి చట్టం లేదా ఒక ఆర్గనైజేషన్ లేదా ఒక జీవో వల్ల మూడు మూడు రకాల విజయాలు సాధించుకున్నాడు. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుంచి భూములను కమ్యూనిస్టులు, నక్సలైట్లు, కాంగ్రెస్ వాళ్ళు అందరూ కలిసి పేదలకు పంచిన భూములన్నింటినీ వాటికి పట్టాలు లేకపోవడం, ఈ కమ్యూనిస్టులు నక్సలైట్లు ఆక్రమించిన భూములు, రైతు భూములు అవన్నీ పటవారీల దగ్గర రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఆక్రమిత భూములు అనుభవదారు కాలం అని ఉండి ఆ అనుభవదారు కాలము ఆక్రమిత కాలం అని తీసేయడం వల్ల అవన్నీ డెబ్బై యాభై ఏళ్ళ కింద అరవై ఏళ్ళ కింద ఎవరి పేరు మీద, ఏ భూస్వాముల పేరు మీద, ఏ రైతాంగం పేరు మీద ఉందో వాళ్ళకు రావడం రావడానికి ఉపయోగపడింది. రైతు బంధు పేరు మీద నాలుగు వేలు ఐదు వేలు ఎకరానికి ఇవ్వడం వల్ల వాళ్ళందరూ లక్షాధికారులు అయిపోయినారు. దాన్ని దున్నుకుంటున్నటువంటి వారు రాళ్ళు రప్పలు దున్నుకున్నటువంటి వాళ్ళంతా పేదలైపోయినారు, దున్నుకోవడానికి అవకాశం లేకుండా పోయింది, ఉద్యమాలు లేకుండా పోయినాయి. దీని గురించి కమ్యూనిస్ట్ పార్టీ నుంచి మొదలుకొని ఈ నక్సలైట్ల పార్టీ దాకా ఎవరు కూడా మాట్లాడలేదు. చాలా బాధాకరమైన విషయం అది. ఇది పెద్ద నష్టం జరిగిపోయింది. యాభై ఏళ్ల ఉద్యమాలు, లక్షలాది ప్రజల యొక్క త్యాగాలు చేసిన ఉద్యమాల యొక్క ఆ లక్షలాది ఎకరాల భూములు అవన్నీ మళ్ళీ అన్యాక్రాంతం అయిపోయినాయి. అప్పుడు ఐదు వేలకు ఎకరం ఉండేటువంటి భూములు ఇవాళ యాభై లక్షలకు అయిపోతే వాటి అన్ని అన్నింటినీ అమ్ముకొని తింటున్నారు. ఆ తర్వాత ఆ రోజు రాళ్ళు రప్పలు ఉన్నటువంటి దాన్ని ఏరుకొని సాగు చేసుకున్న భూములు పేద ప్రజలకు ప్రజలకు కాకుండా పోయినాయి. వాని లోను రాలేదు. ఆఖరికి ఈ ధరణి వల్ల, ఆ తర్వాత ఈ ఈ రైతు బంధు వల్ల చేసిన మోసము కుట్ర అనేది అతిపెద్ద కుట్ర. దానివల్ల ప్రభుత్వ భూములు ఎక్కడ ఉన్నాయి, అసైన్మెంట్ ల్యాండ్స్ ఎక్కడున్నాయి తీసుకొని వాటన్నిటిని తమ వర్గం వాళ్ళు ఆక్రమించి రియల్ ఎస్టేట్ చేసుకోవడం కోసం ఉపయోగించుకున్నారు. అది తేట తెల్ల మీకు అందరికీ తెలిసిపోయింది. ఇలా ప్రతి ఒక్కరి పట్ల కూడా అన్నిటికన్నా పరిపాలన కేసీఆర్ గారికి పరిపాలన రాలేదు. పని చెప్తే అయిపోతుంది కదా అని కార్యకర్తలు చెప్పినట్టు అనుకున్నాడు, కానీ పరిపాలన రాలేదు. ఏంటంటే ఇప్పుడు మనం ఒక నినాదం ఇచ్చిన తర్వాత, ఒక కార్యక్రమం ఇచ్చిన తర్వాత కింద దాకా ఎట్లా జరుగుతుంది అనేది ఫీడ్బ్యాక్ వెళ్ళి తిరగగలగాలి. అది చేయలేదు కనుక కేవలం పేపర్లలో మాత్రమే వచ్చింది, అది కింద దాకా రాలేదు. అన్ని ప్రోగ్రామ్స్ అట్లాగే జరిగిపోయినాయి. అది అది అదొకటి. రెండవది, మనకి ఏదైతే ప్రజలకు అందానో ప్రజలకు అందుబాటులో ఉండాలి. ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకుడు ప్రజలకు అందుబాటులో లేకుండా, ఎమ్మెల్యేలకు అందుబాటులో లేకుండా, మంత్రులు కూడా అందుబాటులో లేకుండా, పిలిచినప్పుడు దొరకకుండా, ఒకే ఒక్క వ్యక్తికి సంతోష్ అనేటువంటి వ్యక్తికి ఫోన్ ఇచ్చేసి ఆయనకే ఫోన్ ఆయన మాట్లాడడము అనే పద్ధతి పెట్టడం వల్ల మొత్తం భారతదేశం అంతా ఎంత సెక్రటేరియట్ రాకుండా పరిపాలన చేసిన వారనే దుస్థితి ఆయనకు ఒక దుష్ప్రచారం, ఆయన పేరు వచ్చేసింది. అది చరిత్రలో నిలిచిపోతాడు. సెక్రటరీ రాకుండా మంత్రులు కలవకుండా పరిపాలన చేసిన వాడని చరిత్రలో నిలిచిపోతాడు. అదొక చెడ్డ ఉదాహరణ కింద లెక్క. వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, అంతకన్నా ముందు ఎవరైనా కావచ్చు, ఐదు నిమిషాల్లో ముఖ్యమంత్రిని ఎవరంటే వాళ్ళు కలిసే అవకాశం ఉండేది. రో ఎక్కడంటే అక్కడ కలిసేవాళ్ళు, ప్రజల దగ్గరికి వెళ్ళేవాళ్ళు. బహిరంగ సభల్లో కలవడం తప్ప కేసీఆర్ ఇక్కడ వ్యక్తిగతంగా ఎవరిని కలిసే అవకాశం ఇవ్వలేదు. అది పరిపాలనలో వైఫల్యానికి, పరిపాలన దక్షుడిగా ఆయన వైఫల్యానికి నిదర్శనం అది. ఆయన పరిపాలన రాదు. ఈ విషయం అనేక కోణాల్లో వివరించడం జరిగింది. ఎందుకంటే పరిపాలన అంటే ప్రజలకు చేరువ చేసి ప్రజలకు అందుబాటులో ఉండి మనం అనుకున్న కార్యక్రమాలు ప్రజలకు అందున్నాయా లేదా అని చూసుకోవడం, అది దానికి లేదు. దాని ఏదో స్టేట్మెంట్ ఇవ్వడము, డబ్బులు ఉన్నాయి కదా అని ఇవ్వడం. అన్నిటికన్నా దుర్మార్గమైన విషయం ఏంటంటే అన్నింటినీ కుదబెట్టడం, అప్పులు తీసుకురావడం. ఆరు లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి పెట్టినారు. మరి ఏమి ఇచ్చినారు? ఏం డెవలప్ అయింది? మనకు కనపడితే ఏముంది? ఇవి మిషన్ భగీరథ అన్నారు, ఆ నీళ్లు అందరికీ రాలేదు, పైపులు వేసినారు. అది ప్రపంచ బ్యాంకు సూత్రీకరణ దానిలో భాగంగా ఇంటింటికి మరుగుదొడ్లు, ఆ తర్వాత మంచినీళ్ళు అనేది ప్రపంచ బ్యాంకు ఐక్యరాజ్య సమితి చెప్తే దాని పేరు తీయకుండా తామే చేస్తున్నట్టుగా ఒక కొత్త పేరు పెట్టి మిషన్ భగీరథ పేరు పెట్టి చేయడం జరిగింది. అది ఆరు లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు చేసినారు. ఇప్పుడు ఒక్కొక్క కుటుంబం మీద పదిహేను లక్షల రూపాయల అప్పు ఉన్నది ఇవాళ కేసీఆర్ చేసినటువంటి పరిపాలన. ఇదంతా గొప్ప విషయం. అలాగే కేవలం మద్యం ద్వారా ఇరవై వే ఏటా ఇరవై వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్ల రూపాయల ఆదాయం కోసం ప్రభుత్వం ఆధారపడ్డది. అంటే వాళ్ళు బ్రాండ్ షాపులు అమ్మడం ద్వారా, ఆ తర్వాత హోటళ్ళలో బార్ షాపులో తినడం ద్వారా సుమారుగా ఏటా తొంభై వేల కోట్ల రూపాయలు ప్రజల ధనం వృధా అయిపోయింది. ప్రభుత్వ బడ్జెటే ఒక లక్ష యాభై వేల కోట్లు లేదా ఒక లక్ష ఎనభై వేల కోట్లు ఒరిజినల్గా. అంటే ప్రభుత్వ బడ్జెట్ ఎంత ఉందో అందులో సగం ప్రజల డబ్బు దుర్వినియోగం అయిపోయింది. దానివల్ల క్రైము, ఇంట్లో గృహహింసలు, కొట్లాట, తాగిబోతులు అయిపోయి ఆరోగ్యం చెడిపోవడం ఇవన్నీ జరిగిపోయినాయి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపలేదు. ఆపకపోగా దాన్ని ప్రోత్సహించడం, ఆ తర్వాత ఇట్లా ఈ ఆదాయం కోసం, ఆదాయం నిజానికి ఆ డబ్బును ప్రజలు పొదుపు చేసుకున్న ప్రభుత్వానికి వస్తుంది. ఆ తర్వాత ప్రభుత్వం సంస్థలు పెట్టి దాంట్లో ఐదేళ్లకు, ఆరేళ్ళకు, ఏడేళ్లకు మేము ప్రభుత్వ బాండ్స్ కనుక ఇష్యూ చేస్తే అవి కొనుక్కుంటే ప్రభుత్వకు ఆదాయం వస్తుండే, దాంతో నడిపి వస్తుండే. ఇన్ని లక్షల కోట్ల అప్పులు చేయాల్సిన అవసరం లేదు. కానీ ఈ మద్యపానం నిషేధిస్తే ఆ డబ్బును వాళ్ళు కూరగాయలకు, పప్పులకు, ఉప్పులకు, అంటే జీవితావసరాలకు ఉపయోగపడితే ఆ రకంగా పన్ను మళ్ళీ వచ్చేది. ఈ ముప్పై వేల రూపాయలు, ముప్పై వేల కోట్ల రూపాయలు. ఉదాహరణకి బీహార్లో నితీష్ కుమార్ ఆయన మద్య నిషేధం విధించిన తర్వాత మొదటి రెండు మూడు నెలలు కష్టమైందట ఆదాయం. ఆ తర్వాత ఆదాయం ఎప్పుడు వచ్చింది నిషేధించిన తర్వాత. అంటే ఏంటి, ప్రజలు ఇతర సరుకులు కొనుక్కున్నారు, దాంతో పన్ను వచ్చేసింది. ఇది తెలంగాణలో బాగా పెద్ద దుస్థితి. ఇవాళ సుమారు యాభై శాతం యువతరం తాగుబోతులుగా మారిపోవడం, కొట్టుకోవడం, తర్వాత అకాల మృత్యు పడడం, విధవరాలుగా మారిపోవడం, మా మహిళలు చాలా ఘోరమైన పరిస్థితి. జ్ఞాపకం వస్తేనే బాధ అనిపిస్తుంది. ఈ దుస్థితికి కారణం ఈ ఈ పరిపాలనలో ఉన్నటువంటి కేసీఆర్ ముఖ్యమంత్రి ప్రధాన కారణం. ఇలా అప్పుల పాలు చేయడానికి, అవినీతికి, ఈ రియల్ ఎస్టేట్లో మోసాలకి, ధరణి మోసాలకి, అలాగే కాళేశ్వరం మోసాలకి, అలాగే రైతు బంధు మోసాలకి అన్నింటికీ కేసీఆరే కారణం. పైగా ఆయన ఎంత పిరికివాడు అంటే కే ఈటల రాజేందర్ ఎక్కడో ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడని, ఈ జెండా మీద అందరికీ హక్కు ఉన్నదని స్టేట్మెంట్ ఇచ్చినాడని ఆయన కక్ష కట్టి నలుగురు కలెక్టర్ పెట్టి ఆయన భూములు చూడమని చెప్పాను. ప్రపంచంలో ఎప్పుడూ అట్లా జరగలేదు. ఆయన అంతకన్నా ముందు ఆలె నరేంద్రని అన్నా రావే అని పార్టీని కలుపుకొని ఆ తర్వాత ఆయన అట్లాగే బహిష్కరించినాడు. ఆ తర్వాత ఈటల రాజేందర్ చేసినాడు. అప్పుడు నేను ఆయన నుంచి డిఫర్ అయిపోయినాను, విభేదించి ఆయన మీద ప్రత్యేకంగా ఆయన లోపాలంటే కలుపు అప్పుడు అంతకన్నా ముందు స్వయంగా వ్యక్తిగతం చెప్పేవాడిని. ఆ తర్వాత పత్రికలో రాయడం ప్రారంభించి రాయడం జరిగింది. అందువల్ల నేను ఆయన గురించి నాలుగైదు పుస్తకాలు వంద యాభై వ్యాసాల దాకా ఏం చేశాడో రాశాను. కానీ వాటి వెనుక ఉద్దేశాలు దురుద్దేశాలు ఉన్నాయనే విషయం నాకు తెలిసి ఇక వాటన్నిటి మళ్ళీ నేను ఉపసంహరించుకోవడానికి కూడా మళ్ళీ వ్యాసాలు రాయడం జరిగింది. ఇట్లా పదేళ్ళ తెలంగాణ రాష్ట్ర సాధనలో లక్ష్యాలు అనేవి సామాజిక వర్గంగా వెలమ రాజకీయాలు బాగా మొదలైనవి, బీసీ రాజకీయాలు వెనుకకు పోయినాయి, బహుజన సమాజ్ పార్టీ రాజకీయాలని కాన్సెప్ట్ తీసుకొచ్చిన కాన్సెప్ట్ వెనుకకు పోయింది. ఆ తర్వాత రచయితలు కళాకారులు ముందు తీసుకొచ్చినట్టు సామాజిక ఉద్యమాలు, ఆ తర్వాత మహిళా ఉద్యమాలు, ఫెమినిజం, బహుజనవాదం ఇవన్నీ వెనుకకు పోయి ఒకే ఒక్కటి వెలమ సామ్రాజ్యవాదం ఒకటి మిగిలిపోయింది. అది పెద్ద నష్టం జరిగిపోయింది. ఇప్పుడు సాహిత్యకారులు ఒకటిగా లేరు, అందరు ఎక్కడికక్కడ. మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై ఐదు నాడు ఎట్లయితే పునర్మాణం చేయాల్సిన దశ ఉండిందో చేసుకుంటూ వచ్చినాము. ఇప్పుడు తిరిగి సాహిత్యకారులు, జర్నలిస్టులు, రచయితలు, కళాకారులు, మేధావులు, సామాజిక ఉద్యమకారులు, ట్రేడ్ యూనియన్ నాయకులు, ట్రేడ్ యూనియన్ కూడా లేకుండా చేసినాడు కేసీఆర్. నేను ఇది ఉన్నా కదా అనుకుంటూ టీచర్ల సంఘాలతో సహకారం పొంది, అన్ని సంఘాలతో ఆర్టీసీ టీచర్లు సింగరేణి సహకారం పొంది అవి లేకుండా ఏమవుతుంది అని చెప్పి అన్న బాపతు. ఇట్లా ఎంత పిరికివాడంటే ఆయన సెక్రటరీ రాకపోవడమే పిరికితనం నిదర్శనం, ఈటల రాజేందర్ వేటు వేయడమే నిదర్శనం. పిలిచి మాట్లాడి అట్లా కాదు గిట్లా అని మాట్లాడుకోవాలి, అంతర్గతంగా మాట్లాడుకోవాలి, తానే పోవాలి ఇంటికి, లేదా తనకు రమ్మని పిలుచుకొని మాట్లాడుకోవాలి. ఈటల రాజేందర్ ఈటల రాజేందర్ వేటు వేయడమే ఆయన తన గుయ్యిని తాను తవ్వుకున్నాడు, తన గుత్త తాను పడ్డాడు. అప్పటి నుంచి ఆయన పతనం ప్రారంభమైంది, అది ఇప్పుడు చూస్తున్నాము. కానీ అది ఆయన వ్యక్తిగతం. కానీ తెలంగాణ జరిగిన నష్టాన్ని కేసీఆర్ పూరించలేడు, ఎవరు పూరించలేడు. తిరిగి పునర్మాణం ప్రారంభించాల్సిన అవసరం ఉన్నది. పది ఏళ్ళు ఎంత నష్టపోయినామంటే ఆ మాయ మాటలు, ఆ నినాదాల వల్ల నూట నాలుగు వందల ఇరవై ఐదు నినాదాలు ఇచ్చినాడు, ప్రోగ్రామ్స్ ఇచ్చినాడు, అన్ని కలిపి కనీసం ఒక వందన అయితే అవి ముఖ్యమైనవి. కానీ అట్లా చాలా నష్టపోయినాము. ఈ ఉద్యోగాలలో ఉద్యోగాలు రా ఇప్పుడు ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఒక కనీసం ఒక ఐదు లక్షల మంది యువతరానికి ఉద్యోగాలు ఇవ్వాలి. తర్వాత ఈ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఇప్పటిదాకా తెలంగాణ ఉద్యమంలో పాల్ పాల్గొని ఏ ఎలాంటి ప్రతిఫలం పొందకుండా త్యాగాలు చేసిన యువతరం వృద్ధులైపోయినారు. వాళ్ళందరికీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక రెండు వందల యాభై గజాలు మూడు వందల గజాలు స్థలం ఇస్తానన్నారు. అది ఎలక్షన్ తర్వాత ఇస్తారనుకుంటాను. అట్లా వాళ్ళందరికీ వేల మంది కావచ్చు కాక ఎవరికైనా ఇవ్వాల్సిందే. ఏమైనా అడవిలో ఇచ్చినా సరే నగరం అయిపోతుంది. అడవిలో ఒక వెయ్యి ఎకరాలు తీసుకుని దాంట్లో ఇచ్చినా కూడా పది ఐదు వేల ఎకరాలు తీసి ఇచ్చినా కూడా అదే ఒక పెద్ద టౌన్షిప్ అయిపోతుంది. కనుక ఎక్కడిచ్చినా సంతోషమే. అందువల్ల వాళ్ళందరికీ తెలంగాణ ఉద్యమకారులకు, తర్వాత బలిదానం చేసుకున్న వాళ్ళందరికీ ఉపాధి కల్పన, ఉద్యోగాలు, స్థలాలు ఇవ్వడం అనేది జరగాలి. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా జరిగిపోయిన నష్టాన్ని పూరించి పునర్నిర్మాణం కోసం కృషి చేస్తుందని ఆశిస్తున్నాను. రేవంత్ రెడ్డిని కలిసి రేవంత్ రెడ్డి గారిని కలిసి ముచ్చటించడం జరిగింది. ఈ భారత రాజ్యాంగం అనే పుస్తకం కూడా మొత్తం ఎమ్మెల్యేలందరికీ, ఎమ్మెల్యేసీలందరికీ ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. అందులోనే ఒక రాబోయే ఇరవై ఏళ్లలో భారతదేశ వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం చేస్తే బాగుంటుంది అనే దాన్ని రాయడం జరిగింది. అందుకే దానికి భారత రాజ్యాంగం బీసీ నోటుబుక్ అని పేరు పెట్టి ఐదు వందల పేర్ల పుస్తకం అచ్చు వేయడం జరిగింది. ఆ పుస్తకంలో అనేక విషయాలు రాశాను. బీసీ కమిషన్ చైర్మన్గా నేను అనేక కులాలు ఇప్పటి వరకు కనీసం టెన్త్ కూడా చదువుకోలేకపోయినటువంటి కులాల వాళ్ళని ఒక పదిహేడు కులాలని బీసీ బీసీ జాబితాలో చేర్చడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉన్నారు బీసీలు, ముస్లింలు, ఎస్సీలు అని చెప్పి పర్యటన చేయడం వల్ల గొప్ప అనుభవం పెరిగింది. నన్ను గుర్తించి కేసీఆర్ బీసీ కమిషన్ చైర్మన్గా పెట్టడం అనేది నాకు గొప్ప అవకాశం ఇచ్చింది, గొప్ప అవకా అవకాశం వచ్చింది. ఆయనకు కూడా గొప్ప మా వల్ల ఆయనకు మేలు జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా బీసీ కమిషన్ చైర్మన్గా వ్యక్తిగత నాకు జరిగిన అదనపు లాభం ఏంటంటే, బీసీ కమిషన్ చైర్మన్గా అందరు ఐఏఎస్ ఆఫీసర్లు, అన్ని యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ని, చీఫ్ సెక్రటరీతో సహా నా దగ్గరికి పిలిపించుకునేటువంటి అధికారం నాకు ఉండింది. ఎక్కడికి పోయినా సరే కలెక్టర్లు, ఎస్పీలు వచ్చి తమ ప్రజెన్స్ చూపించి, ఆహ్వానించి, గౌరవించి, ప్రోటోకాల్ పాటించి, బొకే ఇచ్చి, ఆ తర్వాత వెంట ఎప్పటికీ ఒక ఆర్డీఓని కానీ, ఒక తహసీల్దార్ని కానీ, ఒక ఎస్ఐని కానీ, ఒక సీఐని కానీ ఇచ్చి అఫీషియల్ మీటింగ్లో ఎప్పుడు తిరిగారు. అలాంటి అట్లా అన్ని డిపార్ట్మెంట్ల మీద నాకు ఒక అవగాహన కలిగే అవకాశం వచ్చింది. ఆ ప్రతి డిపార్ట్మెంట్లో మీ డిపార్ట్మెంట్లో బీసీలు ఎందరు ఉన్నారు, బీసీలకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ ఏం పెట్టగలరు, ఏం పెట్టినవి ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవడం కోసం ప్రతి ఈ డిపార్ట్మెంట్ నుంచి రోజుకు ఒక ఇద్దరు ప్రిన్సిపల్ సెక్రటరీస్ని పిలిపించి అక్కడ రికార్డు చేసుకోవడం జరిగింది. ఇది ఒక గొప్ప అనుభవము. అన్ని యూనివర్సిటీలు అన్ని డిపార్ట్మెంట్ల నుంచి పిలిపించి చేసుకోవడం జరిగింది. ఇట్లా ఈ అవకాశాన్ని నాకు ఉపయోగపడింది. నా అవగాహన పెరగడానికి ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది ప్రత్యక్షంగా చూసే అవకాశం వచ్చింది. ఒక మాట అన్నాడు నవ్వుకుంటూ, అన్నా నువ్వు రెండు కోట్ల ఇరవై లక్షల మంది బీసీ జనాభాకి సగం ముఖ్యమంత్రి నువ్వు అని అన్నాడు. అన్నట్టుగానే నేను ఆ మేరకి కృషి చేశానని భావిస్తున్నాను. నాకైతే అవగాహన పెరిగింది. కానీ కేసీఆర్ గారు చేసినటువంటి పరిపాలనలో జరిగిన లోపాలని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, యువతరం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే శాంతియుతంగా అన్ని పంతొమ్మిది తొంభై ఐదు నుంచి ఏవైతే జరిగినాయో తొంభై తొంభై ఐదు నుంచి అట్లా ఇప్పుడు స్త్రీవాదము, ఫెమినిజం ఎదగాలి, బీసీవాదం ఎదగాలి, ఆ తర్వాత సామాజిక ఉద్యమాలు ఎదగాలి, సాంస్కృతిక ఉద్యమాలు ఎదగాలి. ఇప్పుడు తెలంగాణ వచ్చిందని పడుకోవడం కాదు. ఇవాళ విద్యార్థులు, యువకులు అందరూ తమ తమ సమస్యల కోసం, వాటికి బడ్జెట్ల గురించి, ఉపాధి గురించి, ఉద్యోగాల గురించి, ఆధునిక అభివృద్ధి, అన్నిటికన్నా ముఖ్యంగా జిల్లాల వారీగా పదివేలు ఇరవై వేల మంది సాఫ్ట్వేర్లు ఉద్యోగాలు దొరికేటట్టుగా డీసెంట్రలైజేషన్ జరగడం, వికే వికేంద్రీకృత అభి పారిశ్రామికీకరణ ముప్పై మూడు జిల్లాలకు జరగడం ద్వారా అనేక రంగాల్లో ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది. మన దగ్గర మ్యాన్ ఫోర్స్ అంటే మానవ వనరులు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీటన్నిటిని మనం ఉపయోగించుకుంటే అద్భుతంగా ఇప్పటికి కూడా ఎదిగే అవకాశం ఉంటుంది. ఎంతోమంది ముప్పై ఐదు లక్షల మంది గల్ఫ్ దేశాలకు వెళ్తున్నారు. కనీసం వాళ్ళకి ఒక పదిహేను లక్షల మంది వాపసు వచ్చినా సరే ఇక్కడ గొప్ప ఉపాధి కల్పించే అవకాశం పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి భావిస్తున్నాను. ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర సాధన అనేది అరవై ఏళ్ళ కల పది సంవత్సరాల్లో నీరు గారిపోయి నిస్సత్తువకు గురైపోయి ఆశలన్నీ వమ్మైపోయిన దశలో తిరిగి పునర్నిర్మాణం కోసం కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ ఆ ఆశ నెరవేరుస్తుందని చెప్పేసి భావిస్తూ భావిస్తున్నాను. తప్పకుండా ఈ ఈ త్వరలో ఈ ఎలక్షన్లు అయిపోయిన ఈ పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వాళ్ళు అనుకున్నటువంటివి, వాళ్ళు చెప్పినవి, ఇంకా చెప్పాల్సినవి, చేయాల్సినవి అన్నీ చేసి చూపించి వాళ్ళు తెలంగాణ ఉద్యమకారులను కూడా కలుపుకొని రాజకీయ పార్టీగా కాకుండా తెలంగాణ ఉద్యమకారుల పార్టీగా ఎదిగే ఎదిగింది కాంగ్రెస్ పార్టీ అనేటట్టుగా ఎదగాలని చెప్పి నేను ఆశిస్తున్నాను, కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా ధర్మపురి టీవీకి అభినందనలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు.